1 2. ఇప్పుడు ఏం చేయాలంటే 1 2 అన్న తర్వాత లెఫ్ట్కి ఆహా అనాలి, ఓన్లీ లెఫ్ట్కి. తర్వాత మళ్ళీ 1 2 అంటే రైట్కి. ఓకే, అందరు లెఫ్ట్కి. ఇప్పుడు ఫస్ట్ 1 2 1 2 1 2.
అదేవిధంగా మార్కెట్ కమిటీకి సంబంధించిన శ్వేత గారిని కూడా మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం. 11వ అంతర్జాతీయ yoga day శుభాకాంక్షలు మీ అందరికీ. yoga day సెలబ్రేట్ చేయడానికి మార్కెట్ సెలెక్ట్ చేసుకున్నందుకు ఎస్బీఐ వారికి, అలాగే పతాంజలి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈరోజు ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయినటువంటి కార్పొరేటర్ గారైనటువంటి మిక్కిలినేని మంజుల గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారైన హనుమంతరావు గారికి, నరేంద్ర గారికి, అలాగే ఎస్బీఐ రీజనల్ మేనేజర్ రాజశేఖర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అందరూ యోగా అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఒక్కరోజు కాదు, ప్రతిరోజు దాన్ని అలవాటు చేసుకొని మన ఏమంటే రోజువారీ కార్యక్రమంలో అదొక భాగంగా చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ thank you.
So ఇప్పుడు ఈ 11వ అంతర్జాతీయ yoga day సందర్భంగా మన రీజనల్ మేనేజర్ అయినటువంటి రాజశేఖర్ గారిని ఈ యొక్క yoga day సందర్భంగా మా యొక్క మెంబర్స్ అందరినీ ఉద్దేశించి.